చోళ, పాండ్య, చెర రాజ్యాలు తమిళనాడును పాలించిన రాజ్యాల్లో ప్రధానమైనవి. తమిళ్ని రాజ్యభాషగా చేసుకొని క్రీస్తు పూర్వం 6వ శతాబ్దం నుంచి క్రీస్తు శకం 15వ శతాబ్దం వరకు దక్షిణ భారతంలో ప్రధాన రాజ్యాలుగా విలసిల్లాయి. వీరి సంస్కృతి, వీరి భాష భారతదేశంలో ఇతర ప్రాంతాలతో భిన్నంగా ఉండేది. భారతదేశం మొత్తం సంస్కృత భాష, ఆర్యన్ కల్చర్ ప్రభావం ఉన్నా వీరు ద్రవిడ భాష, ద్రవిడ సంస్కృతిని మాత్రమే పాటించేవారు. వీరి కట్టడాలు ఉత్తర భారతంతో పోలిస్తే భిన్నంగా ఉండేవి. ఉత్తర భారతంలో నగర స్టైల్ ఆర్కిటెక్చర్ ఉంటే దక్షిణ భారతంలో ద్రవిడన్ స్టైల్ ఆర్కిటెక్చర్ ఉండేది. తమిళ భాష అతి పురాతనమైన భాష. సంస్కృతం కంటే ముందు పుట్టింది అంటారు. రోమన్, ఈజిప్ట్ లాంటి పురాతన భాషలు ఇప్పుడు వాడుకలో లేకున్నా తమిళ్ మాత్రం 5000 సంవత్సరాల క్రితం పుట్టి ఇప్పటికీ వాడుకలోనే ఉంది అంటే దీనికి కారణం చోళ, పాండ్య, చెర రాజ్యాలు వారికి తమిళ భాషపై ఉన్న ప్రేమ, అభిమానం. ముస్లిం పాలకులు ఉత్తర భారతంలో అనేక హిందూ దేవాలయాలను, కట్టడాలను కూల్చివేశారు. కానీ తమిళనాడు వైపు కన్నెత్తి కూడా చూడలేకపోయారు. భారతదేశం మొత్తం ముస్లిం రాజ్యాల దండయాత్ర కొనసాగించాయి. కానీ తమిళ రాజ్యాలను ఓడించలేకపోయాయి.